హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's Kitchen. ఈరోజు మన కిచెన్లో చికెన్ ఎగ్ రోల్స్ని ప్రిపేర్ చేయబోతున్నాను. చాలా మంచి అంటే టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ అండి. ఈ చికెన్ రోల్స్ని పిల్లల లంచ్ బాక్స్ కోసం చేశారంటే ఖచ్చితంగా బాక్స్ అయితే ఖాళీ అయిపోతుంది. అలాగే బ్రేక్ఫాస్ట్, డిన్నర్ లేదా ఈవినింగ్ స్నాక్ ఇలా దేనికోసం చేసినా సరే ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. సో ఈ టేస్టీ రెసిపీ ప్రిపేర్ చేయడానికి ఫస్ట్ పావు కేజీ బోన్లెస్ చికెన్ని తీసుకొని ఈ చికెన్ని ఇలా చిన్న చిన్న సైజులో పీసెస్లా కట్ చేసుకొని నీట్గా ఒక 4-5 సార్లు కడిగి ఇందులో వాటర్ ఏమీ లేకుండా ఇలా బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు మనం ఈ చికెన్ని మ్యారినేట్ చేసుకుందాము. ఫస్ట్ తగినంత సాల్ట్ వేసుకోండి. నేనైతే హాఫ్ టీ స్పూన్ వేసానండి. అలాగే 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ పసుపు, అలాగే నెక్స్ట్ వచ్చేసి 1 టీ స్పూన్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే 1 టీ స్పూన్ వరకు నిమ్మరసాన్ని పిండుకోండి. జస్ట్ 1 టీ స్పూన్ వరకు పిండుకోండి, ఎక్కువ పిండొద్దండి. ఇప్పుడు ఈ స్పైసెస్ అన్నీ చికెన్కి బాగా పట్టేలా చక్కగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఈ చికెన్ని ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు అలా పక్కన పెట్టేయండి. ఈ లోపైతే మనము పిండిని కలుపుకుందాము. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి 2 కప్పుల వరకు మైదా పిండిని తీసుకోండి. మీరు కావాలనుకుంటే గోధుమ పిండితో అయినా సరే చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్ని వేసుకొని అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసి ఫస్ట్ పిండిలో సాల్ట్ ఆయిల్ బాగా కలిసేలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండిని మరీ గట్టిగా కలపొద్దండి. పిండి అయితే ఇలా మనకు సాఫ్ట్గా ఉండాలన్నమాట. చూడండి కన్సిస్టెన్సీ ఈ విధంగా కలుపుకున్నట్లయితే చపాతీలు సాఫ్ట్గా ఉంటాయి. ఇప్పుడు ఒక క్లాత్ కప్పేసి ఈ పిండిని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసి ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని మీడియం ఫ్లేమ్ మీద లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా ఫ్రై చేయొద్దండి, జస్ట్ కొద్దిగా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకుందాము. ఇలా మొత్తం చికెన్ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్ మీద ఒక 3-4 నిమిషాల వరకు ఫ్రై చేసుకున్నట్లయితే ఈ చికెన్లో నుంచి మనకు వాటర్ అనేది రిలీజ్ అవుతుందండి. అది కూడా ఇక్కడ నేను మీకు చూపిస్తాను చూడండి. ఇలా వాటర్ రిలీజ్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఈ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మనం చికెన్ని లో టు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఒక 10 నిమిషాల వరకు ఫ్రై చేసుకున్నట్లయితే చికెన్ మనకు ఇలా డ్రైగా అయిపోతుంది. మరీ డ్రైగా కాకుండా ఇలా కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉన్నట్టు ఫ్రై చేసుకోండి. అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనము ఈ చికెన్ని పక్కకు తీసేసుకుందాము. ఈలోపు ఇక్కడ మనకు పిండి కూడా చక్కగా నానిపోయిందండి. చూడండి పిండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇప్పుడు ఈ పిండిలో నుంచి ఈక్వల్ సైజులో ఇలా బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను తీసుకున్న 2 కప్పుల మైదా పిండికి 5 బాల్స్ అయితే ప్రిపేర్ చేశాను. ఈ సైజులో చేసుకున్నట్లయితే సైజ్ అనేది చాలా కరెక్ట్గా చాలా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఒక్కొక్క బాల్ని తీసుకొని ఇలా కాస్త పొడి పిండిని అప్లై చేసుకొని చపాతీలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఫస్ట్ ఇలా చపాతీలాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత దీనిపైన కొద్దిగా ఆయిల్ని ఇలా అప్లై చేసుకోవాలి. బ్రష్తో కొద్దిగా అప్లై చేసుకోండి. తర్వాత ఈ వీడియోలో నేను ఎలా అయితే చేస్తున్నానో ఆ విధంగా మనం ఈ చపాతీని ఇలా కొంచెం ముందుకు జరుపుకుంటూ రావాలన్నమాట. ఇక్కడ కొంచెం గమనించి చూడండి. అలాగే రెండో వైపు నుంచి కూడా ఈ విధంగా జరుపుకుంటూ మధ్యలోకి రావాలన్నమాట. ఇలా రెండు వైపుల నుంచి మధ్యలోకి చపాతీని తీసుకొని వచ్చిన తర్వాత ఇక్కడ ఈ వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో ఆ విధంగా ఈ విధంగా రౌండ్గా రోల్ చేసేయండి. ఇలా ప్రిపేర్ చేసుకొని దీనిపైన మళ్ళీ కాస్త పొడిపిండిని అప్లై చేసుకొని ఇంకొకసారి చపాతీలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా చపాతీ ప్రిపేర్ చేసుకున్నట్లయితే చపాతీ పొరలు పొరలుగా చాలా బాగుంటుంది. సాఫ్ట్గా మెత్తగా చల్లారిన తర్వాత కూడా గట్టి పడకుండా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చూడండి, ఈ విధంగా కొంచెం పల్చగానే ఈ చపాతీని అయితే ప్రిపేర్ చేసుకోండి. అప్పుడే ఈ రోల్స్ చాలా బాగుంటాయండి. ఇప్పుడు వేడి వేడి పెనం మీద మనం ప్రిపేర్ చేసిన చపాతీని యాడ్ చేసుకొని ఒకవైపు జస్ట్ ఒక 10 నుంచి 20 సెకండ్ల వరకు కాల్చుకొని ఆ తర్వాత ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇలా ఇంకొక వైపుకి టర్న్ చేసిన తర్వాత ఈ వైపు అయితే ఇలా బ్రష్తో కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోండి. ఎక్కువ వేయద్దండి, జస్ట్ కొద్దిగా ఆయిల్ అయితే సరిపోతుందన్నమాట. ఆ తర్వాత మరోవైపుకి టర్న్ చేసి ఈ సైడ్ కూడా కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోండి. ఇలా రెండు వైపులా కూడా ఆయిల్ని అప్లై చేసిన తర్వాత గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ చపాతీని అటు ఇటు తిప్పుతూ రెండు వైపుల నుంచి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో. ఇదే విధంగా రెండు వైపుల నుంచి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని ఇప్పుడు ఈ చపాతీని పక్కకు తీసుకుందాము. ఇప్పుడు మనము ఎగ్ని తీసుకుందాము. ఫస్ట్ ఒక చిన్న బౌల్ తీసుకొని ఇందులోకి ఒక ఎగ్ని బీట్ చేసుకుని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకోండి, ఒక చిటికెడు వేసుకోండి, ఎక్కువ వేయొద్దండి. ఇప్పుడు ఈ సాల్ట్ ఎగ్లో బాగా కలిసేలా బీట్ చేసుకొని ఇప్పుడు ఇదే ప్యాన్ పైన కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకుని ఈ ఎగ్ని ఆమ్లెట్ లాగా వేసుకోవాలి. ఇలా ఎగ్ ఆమ్లెట్ వేసిన తర్వాత ప్యాన్కి అంతా ఇలా బాగా స్ప్రెడ్ చేసుకోండి, అంటే చపాతీ సైజ్కి సరిపోయేలా అనమాట. ఇలా స్ప్రెడ్ చేసిన వెంటనే దీనిపైన ఇప్పుడు మనము చపాతీని యాడ్ చేసేసుకుందాము.
ఈ విధంగా చపాతీ వేసిన తర్వాత లైట్గా ప్రెస్ చేసుకుంటూ మనము ఇలా అటు ఇటు తిప్పుతూ ఈ చపాతీని ఫ్రై చేసుకోవాలి. అంటే ఆమ్లెట్ కుక్ అయ్యేలా కుక్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా ఆమ్లెట్ కూడా చక్కగా కుక్ అయింది. అలాగే చపాతీకి చక్కగా అంటుకుంది. ఇప్పుడు మనం ఈ చపాతీని పక్కకు తీసేసుకుందాము. ఇలా పక్కకు తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఫస్ట్ ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులోకి ఇలా ఇక్కడ నేను ఎలా అయితే చూపిస్తున్నానో ఆ విధంగా యాడ్ చేసుకోండి. అలాగే దీనిపైన సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోండి. ఇలా సన్నగా కట్ చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. నెక్స్ట్ వచ్చేసి దీనిపైన టొమాటో కెచప్ అండి. ఈ టొమాటో కెచప్ చెప్పాల్సిన అవసరం లేదు, పిల్లలకి ఫేవరెట్ అనమాట. అలాగే మయోనీస్, ఈ మయోనీస్ని కూడా దీనిపైన యాడ్ చేసుకోండి. ఇవి కొంచెం ఎక్కువ తక్కువ అనేది మీరు తినే టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. కొంచెం ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇక్కడ నేను ఎలా అయితే ఫోల్డ్ చేస్తున్నానో ఫస్ట్ ఒక చివర ఇలా ఫోల్డ్ చేసి, అంటే స్టఫింగ్ బయటికి పోకుండా ఉంటుందన్నమాట. తర్వాత ఒకవైపు నుంచి ఇలా రోల్ చేసుకోవాలి. చాలా ఈజీ అండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా చక్కగా రోల్ చేసేసి ఇప్పుడు మనము ఈ రోల్ని టిష్యూ పైకి తీసుకుందాము. ఫస్ట్ ఇలా టిష్యూ పెట్టుకొని సగం వరకు పెట్టుకోండి, చపాతీ ఫుల్గా పెట్టొద్దండి. అంటే మనకు పట్టుకునేటానికి కొంచెం సులువుగా అంటే కన్వీనియంట్గా ఉండేటట్టు ఈ రోల్ని ఈ విధంగా టిష్యూలోకి తీసుకోవాలన్నమాట. ఇలా టిష్యూని కూడా రోల్ చేసేసి ఇంకా ఎక్స్ట్రా పేపర్ని ఈ విధంగా ఫోల్డ్ చేసేయండి. అంతేనండి. చూసారు కదా ఎంత సింపుల్గా మనము ఈ రెస్టారెంట్ స్టైల్లో ప్రిపేర్ చేసే ఈ రోటీ రోల్స్ని ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి రెసిపీ. నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మంచి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.